హాయ్ అండి అందరికీ, welcome to our channel Kirak sister. ఈరోజు శివరాత్రి కనుక నేను ఎర్లీ మార్నింగే లేచి దేవుడికి పూజ చేసి ఉపవాసం స్టార్ట్ చేశానండి. మా ఫ్యామిలీ అందరం కలిసేసి రెడీ అయిపోయి చెరువు గట్టుకి వెళ్తున్నాము. సో చెరువు గట్టు వచ్చేసి మనకు నల్గొండ దగ్గర ఉంది. అందరం ఫ్యామిలీ వాళ్ళందరం కలిసి బైక్స్ మీదనే ట్రావెలింగ్ చేస్తున్నాము. సో నేను ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మీకు చెరువు గట్టుకి ఎలా వెళ్ళాలి, అక్కడ విశిష్టత ఏంటన్నది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. దేవుడి గుడి దగ్గర కొబ్బరికాయలు చాలా కాస్ట్ ఉంటాయి అనేసి అని ఇంటి దగ్గరే కొబ్బరికాయలు తీసుకున్నాము. ఆల్మోస్ట్ ఒక టెన్ కొబ్బరికాయలు తీసుకున్నామండి. అనుకైతే రోడ్డు ఎక్కగానే ఆకలి అవుతుంది. సరే ఇంక ఎండ కొడుతుంది అనేసి అని వాళ్ళ డాడీని, మా డాడీ కొబ్బరి బొండ కావాలి అనేసి అని అడిగితే వాళ్ళ డాడీ కొబ్బరి బొండ కొనిచ్చారు. మాకు ఇది ఇప్పుడు పెద్ద బిగ్ టాస్క్ అనమాట, బండి మీద కూర్చొని ఎలా తాగుతుంది అనేసి అని. సో డ్రైవింగ్లో వెళ్తుంటే ఏంటంటే మొత్తం ఇలా వాటర్ ఒలికిపోతాయి అనేసి అని చెప్తే అస్సలు వినలేదు. సరే తను తాగిన దాకా వెయిట్ చేద్దామంటే ఆల్మోస్ట్ లేట్ అయిపోతుంది, లెవెన్ థర్టీ అవుతుంది అనేసి అని ఇంక ఇద్దరి మధ్యలో కూర్చోబెట్టేసి బోండం మధ్యలో పెట్టేసుకొని తాగేయమని చెప్పాము. సో చూడండి ఎలా తాగుతుందో. చెరువుగట్టు దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే బ్లాక్ చేస్తారు వెహికల్స్ పైకి వెళ్ళనీయకుండా అనేసి అని మేము వేరే పక్కన గల్లీ ఊర్లోంచి వెళ్తున్నాము. బట్ అయినా ఇక్కడ చూడండి ఎన్ని వెహికల్స్ ఇక్కడ వరకు పార్కింగ్ చేసేసారు. టూ టు త్రీ కిలోమీటర్స్ అవతలనే పార్కింగ్ చేసేసారు. నాకు తెలిసి క్రౌడ్ ఎక్కువగా ఉండొచ్చు పైన. బట్ మేము ఏంటంటే పోలీసులను కన్విన్స్ చేసేసి లోపలికి వచ్చేసాము. వాళ్ళని ఇట్లా రిలేటివ్స్ అది ఇది ఉన్నారని చెప్పేసి అని బైక్ తోటి లోపలికి వచ్చేసాము. ఇదేనండి చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి, జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్. సో నందీశ్వరుడు. చాలామంది నడక ద్వారాలో వెళ్ళే వాళ్ళు అనుకునే వాళ్ళు ఇక్కడ స్టెప్స్ దగ్గర నుంచి వెళ్తారు. బట్ మేము ఏంటంటే స్టెప్స్ దగ్గర నుంచి అయితే ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు రిస్క్ అవుతుంది అనేసి అని కొండపైకి బండి అలౌ చేస్తారు. సో కొండపై నుంచి పైనకి ఎక్కుతున్నాము. శివయ్యది స్టాచ్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో. సో కొండపైనకి దారి. ఇక్కడ వచ్చేసి మనకు రూమ్స్ కూడా ఉంటారు. దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే దూర రూమ్స్ తీసుకొని ఇక్కడ ఉండొచ్చు. చార్జెస్ ఫైవ్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారు. చాలా వరకు అయితే చెట్ల కిందనే ఉంటారు చాలామంది. రూమ్స్ చాలా రేర్గా తీసుకుంటారు. బట్ లాంగ్ దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రం తప్పదు. ఇంకా ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళు ఇలా కొండపై వరకు రావచ్చు. ఓన్ వెహికల్స్ లేకపోతే మనకు కింద కొండ కింద వరకు బస్సెస్ ఉంటాయి. దాని తర్వాత కొండపైకి రావాలంటే ఇలా స్టీరింగ్ ఆటోస్ ఉంటాయి. థర్టీ రూపీస్ ఇస్తే పైన కొండపైకి వచ్చి దింపుతారన్నమాట స్టీరింగ్ ఆటోస్ వాళ్ళు. సో ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు ఓన్ వెహికల్స్లో అయినా రావచ్చు, లేదంటే ఇలా అయినా బస్సెస్కి రావచ్చు.
కొండ కదా, బాగా కాలు కాలిపోతున్నాయి అసలు.
అమ్మా
సురుకు పెడితే కాలుస్తారు చూడు, అట్లా కాలుతుంది.
ఆ, సురుకు పెడితే కాలినట్టు కాలుతున్నాయా? అయ్యయ్యో, బాబాయ్ నాన్న ఎక్కడున్నారో చూడు. స్నానాల దగ్గర స్నానాలు అయితే అవ్వవు ఈ శివరాత్రి టైంలో అనేసి అని మేము జస్ట్ పైన వాటర్ చల్లేసుకుందాము అనేసి వచ్చాము.
జనాలు అయితే చాలామంది ఉన్నారు. నార్మల్ డేస్లోనే చెరువు గట్టు అంటే చాలా రష్ ఉంటుంది. ఇంకా శివరాత్రి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అమావాస్య ఉంది, అందుకని జనాలు అయితే చాలామంది ఉన్నారు. స్పెషల్ టికెట్ ఫిఫ్టీ రూపీస్కే లైన్ ఇంత పెద్దగా పైనుంచి ఇక్కడ వరకు ఉందంటే ఫ్రీ దర్శనంకి ఇంకా పెద్ద క్యూనే ఉంటుంది. అందుకనేసి మేము రష్ ఎక్కువ ఉన్నారని ఆ లోపు పాదాల దగ్గర దండం పెట్టుకుందాం అనేసి అని పాదాల దగ్గరికి అయితే వచ్చేసాము. వీళ్ళందరినీ ఇలా పడుకోబెట్టేసి గుమ్మడికాయలు తిప్పేస్తున్నారు. ఇలా ఎందుకు చేస్తారంటే అందరూ అంటారు కదా, మనం రోడ్డు మీద వెళ్ళినప్పుడు నిమ్మకాయలు తొప్పినప్పుడు ఏదో గాలి తాకింది సోకింది అనేసి అని. అలా గాలి తాకినవి అవి పోవడానికి అలా పడుకోబెట్టి వాళ్ళ మించి గుమ్మడికాయలు నిమ్మకాయలు తిప్పి వేస్తారనమాట దేవుడి పాదాల దగ్గర. సో పాదాల చుట్టూ ఒక ఐదు ప్రదక్షిణలు చేసి అందరు ఇక్కడ దేవుడి పాదాల దగ్గర కొబ్బరికాయ కొడతారు. ఇవి శివయ్య పాదాలు.
నీకు సూపర్ వచ్చింది. నాకు
పట్టత్తం హరీష్ ఇగో పెట్టించు.
బన్నీ.
ఇక్కడ చెరువు గట్టులో ప్రత్యేకత ఏంటంటే మనం ఐదు అమావాస్యలు నిద్ర చేసి మనం అనుకున్న కోరికలు నెరవేరితే ఐదో అమావాస్య నాడు ఇలా దేవుడికి బోనం ఒప్పచెప్తారు. మనం అనుకున్న కోరికలు నెరవేరినట్టయితే ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా అన్నీ పోతాయండి. దేవుడి దర్శనం దగ్గర పై వరకు స్టెప్స్ పై వరకు అయితే ఎక్కేసాము. క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారో కింద. కొంచెం ఎండ కొట్టకుండా పైన అవి తాటి మంటలతోటి కూడా కట్టారు. సో పైనుంచి చూడండి ఎంతమంది జనాలు కింద ఉన్నారో. మేము ఆల్మోస్ట్ దేవుడి దగ్గర పైన స్టెప్స్ వరకు రీచ్ అయిపోయాము. సో ప్రత్యేక దర్శనం ఫిఫ్టీ రూపీస్ టికెట్లోనే ఇంత టైం మాకు దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది దర్శనానికి. ఇంకా ఫ్రీ దర్శనానికి అయితే చాలా పెద్ద క్యూనే ఉంది. లోపటి నుంచి చూడండి మీకు కనిపిస్తుంది ఎంత పెద్ద లైన్ చూడండి. ఆల్మోస్ట్ ఫ్రీ దర్శనం వాళ్ళకైతే ఈజీగా త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుండొచ్చు. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. లోపటి వాళ్ళే ఇంత ఉన్నారంటే ఇంకా కింద కూడా మొత్తం చాలా వరకు మెట్ల మీద వరకు ఉన్నారు. నైట్ జాగారం చేసే వాళ్ళు అప్పుడే ప్లేసెస్ చూసి పెట్టుకుంటున్నారు. ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ అవుతుంది. సో మళ్ళీ ఇంకా నైట్ అయితే క్రౌడ్ ఎక్కువ అవుతారు అనేసి అని ఇప్పుడే ఎవరి ప్లేసెస్లో వాళ్ళు బ్యాగ్స్ అవి పెట్టి సర్దేసుకుంటున్నారు అనమాట. సో దేవుడికి ఒడిబియ్యం పోస్తున్నారు. శివరాత్రి పూట నాకు తెలిసి ఒడిబియ్యం పోస్తారనుకుంటా. ఇలా మూటల్లా కట్టుకొచ్చి ఒడిబియ్యం పోస్తున్నారు దేవుడికి. దేవుడి దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నామండి. దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాము దేవుడి దర్శనం చేసుకొని. కానీ ఇంకా పైనకి మేము మూడు గుండ్ల దర్శనానికి అయితే వెళ్ళలేదండి. అప్పటికే చాలా క్రౌడ్ అయిపోయింది అక్కడ. లైన్ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇంకా పిల్లలతోటి ఆ స్టెప్స్ ఈ టైంలో ఎక్కడం కూడా కరెక్ట్ కాదు, పిల్లలతోటి అంత పైకి వెళ్ళలేము అనేసి అని పైన మూడు గుండ్ల వరకు వెళ్ళలేదు. కాకపోతే చెరువుగట్టు శివలింగం అంటే మూడు గుండ్ల దాకా పైన దాకా వెళ్ళి దర్శించుకోవడం చాలా ముఖ్యము. దర్శనం అయ్యాక కాసేపు అయితే గుళ్ళో ప్రశాంతంగా కూర్చున్నామండి. ఇంకా ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అవుతుంది అనేసి అని ఇంకా బయలుదేరిపోదాం అనేసి అని అనుకున్నాము. సో స్టార్ట్ అయిపోయాము మేమైతే, కొండ దిగుతున్నాము. చాలామంది నైట్ జాగారం కోసం నిద్ర చేయనికే ఇప్పుడే వస్తున్నారు అందరు కొండపైకి. ఇంకా చాలామంది ఏంటంటే నైట్ నిద్ర చేసి మళ్ళీ కోనేరులో స్నానాలు చేసి దర్శనాలు చేసేసుకుని రేపు మార్నింగ్ రిటర్న్ అవుతారు. రేపు ఇంకా అమావాస్య కూడా ఉంది కనుక క్రౌడ్ ఎక్కువగానే ఉంటుంది రేపు కూడా. సో ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసేసి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.